యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, సోమరితనమును గూర్చి Bible ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనంలో, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము. వాటికి న్యాయాధిపతి లేకునను, పై విచారణకర్త లేకునను, అధిపతి లేకునను, అవి వేసవికాలమందు ఆహారము సిద్ధపరచుకునను, కోతకాలమందు ధాన్యము కూర్చుకును. సోమరి ఎందాక నీవు పడుకొని విందువు, ఎప్పుడు నీవు నిద్ర లేచెదవు? ఇంకా కొంచెము నిద్రించదనని, కొంచెము కునికెదనని, కొంచెము చేతులు ముడుచుకొని పరుణుదవని నీవు అనుకొనుచుందావు. 11వ వచనంలో, అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ వద్దకు వచ్చును. సామెతల గ్రంథంలో చెప్పబడింది, సోమరితనము కలిగినటువంటి వ్యక్తి చీమల యొద్దకు వెళ్ళాలంట, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోవాలట. వాటికి న్యాయాధిపతి లేకునను, పై విచారణకర్త లేకునను, అధిపతి లేకునను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకును, శీతాకాలమందు ధాన్యము కూర్చుకొనును అనిందండి. చాలామంది ప్రపంచంలో వారి యొక్క సోమరితనము ద్వారా పిల్లలను పట్టించుకోకుండా, పిల్లలను పోషించకుండా, పిల్లలను జాగ్రత్త చూడకుండా కని రోడ్ల మీద వేసేటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. పిల్లలు రోడ్డు మీద బ్రతుకుచున్నప్పుడు బ్రతికినడా చనిపోయినడా అని తెలియకుండా జీవించేటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సోమరి తన పిల్లలను జాగ్రత్తగా చూసుకోరాడు. తన పిల్లలను హింస పెట్టేవాడు కూడా సోమరితనము కలిగినటువంటి వ్యక్తి. అందుకే చీమలు అవి వాటికి న్యాయాధిపతులు లేరు, అధికారులు లేరు, విచారించేటువంటి వాళ్ళు లేరు. అయినప్పటికీ కూడా అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొని కోతకాలమందు ధాన్యమును తమ పిల్లల కోసము సమకూర్చుకొనును. సోమరితనము కలిగినటువంటి వ్యక్తి చీమలను వాటి నడతను చూసి జ్ఞానము తెచ్చుకోవాలని Bible గ్రంథం చెబుతుంది.
ఇదే సామెతల గ్రంథం 30వ అధ్యాయం 25వ వచనంలో, చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారము సిద్ధపరచుకున్నాను. అవి బలము లేనటువంటి చాలా చిన్నవి. అవి చీమ పెద్ద గింజలను అవి పట్టుకొని లాక్కొని వెళ్ళి అవి గింజలను దాచిపెట్టుకుంటవి. వేసవిలో దాచిపెట్టుకొని శీతాకాలము అవి బయటికి వర్షాకాలము రాకుండా తమను పోషించుకొని తమ పిల్లలను కూడా పోషించుకుంటాయి. దేవుడు చీమలను వాటిని చూసి మనిషి నేర్చుకోవాలట. వాటి జ్ఞానమును చూసి, వాటి నడతను చూసి, వాటిని చూసి మనిషి వాటి నడతను చూసి నేర్చుకోవాలి అంటున్నారండి. ఇదే 13వ అధ్యాయం 5వ వచనంలో, సోమరి ఆశపడును కానీ వాని ప్రాణంకేమీ దొరకదు, శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా ఉండును. సోమరికి చాలా ఆశపడతాడు, డబ్బు సంపాదించాలి, ఆస్తి సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, వాడు కష్టపడి పనిచేయడు. అందుకే సోమరి దొంగతనాలు, హత్యలు, వ్యభిచారాలు, అరాచకాలు చేస్తాడు. ఎందుకంటే పని చేయటానికి చేతగాని వ్యక్తి ఒక సోమరి వ్యక్తిగా ఉంటాడు. అయితే ఆ వ్యక్తి తన ప్రాణమునకు ఏమీ దొరకదు నువ్వు అనుకున్నట్టుగా. ఒకవేళ సోమరి వ్యక్తి కష్టపడి పని చేయకుండా హత్యలు చేసి నువ్వు సంపాదించినా నీకేమీ దొరకదు. ఒకరోజుకు నీవు నీ ప్రాణాన్ని పోగొట్టుకోవటమేను. ఇదే మాటను మనం Bible లో చూసినట్లయితే తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో, మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. పౌలు అంటున్నాడు, ఎవడైనను మీ యొద్ద ఉన్నప్పుడు పని చేయకుండా ఉంటే భోజనము చేయవద్దు, పని చేస్తేనే భోజనము చేయమంటున్నాడు. చూడండి ఎలా చెబుతుందో Bible. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకునుచున్నారని వినుచున్నాము. మీలో కొందరు ఉన్నారట, వాళ్ళు ఏ పని చేయరట, పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నామని పౌలు గారు చెప్తున్నారు. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకుని ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాము. ఏమంటున్నాడు? నెమ్మదిగా పనిచేయచ్చు, సొంతముగా సంపాదించుకుని ఆహారము భుజింపవలెను. ఇతరుల మీద ఆధారపడి కాకుండా నీవు సొంతముగా పనిచేసి ఆహారము సంపాదించుకోవాలంటున్నాడు. అందుకే సోమరిపోతుగా నీవు సోమరితనము కలిగి వ్యక్తిగా జీవించకుండా మంచి వ్యక్తిగా, మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తిగా జీవించాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఆయన వడ్రంగికారుడు.
శిల్పకారుడు ఆయన పని చేశాడు. పౌలు గారు పరిచర్య చేస్తూ డేరాలు కుట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు చేపలు పట్టేటువంటి వ్యక్తులు. నీవు పని చేసేటువంటి వ్యక్తిగా ఉండాలి. కష్టపడి పని చేస్తూ జీవనోపాధి చేస్తూ నిన్ను నీవు పోషించుకుంటూ నీ కుటుంబాన్ని పోషించుకుంటూ దేవుని పరిచర్య చేసేటువంటి వ్యక్తిగా ఉండాలని Bible చెబుతుంది. చాలామంది లోకంలో సోమరి వ్యక్తిగా తన పిల్లలను పట్టించుకోకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా ఒక త్రాగుబోతు వ్యక్తిగా ఉండి లోకంలో తిరుగుతూ పాపంలో ఉండి డబ్బంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకొని మళ్ళీ కుటుంబాన్ని రోడ్డు మీద వేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే అటువంటి వ్యక్తి చీమలను చూసి అవి తన పిల్లలను ఎలా పోషించుకుంటున్నాయో వాటిని చూసి, వాటి నడతను చూసి నీవు జ్ఞానము తెచ్చుకోవాలి. వాటికి న్యాయాధిపతులు లేరు, అధికారులు లేరు, కానీ అవి తమ పిల్లల కోసము వేసవి కాలంలోనే తీసుకువెళ్ళి శీతాకాలంలో ధాన్యమును సమకూర్చుకుంటున్నవి. చివరిగా తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో, ఎవని యొద్ద ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికిని భారముగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబగలు పని చేయుచు జీవనము చేసితిమి. ఎవని యొద్ద ఉచితముగా ఆహారము పుచ్చుకొనలేదు, మేము మీలో ఎవనికి భారముగా ఉండకూడదని ప్రయాసముతోనూ కష్టముతోనూ రాత్రింబగలు పనిచేయుచు జీవనము చేసితిమి. ఇది అండి పౌలు యొక్క జీవితం. నీవు సోమరిగా ఉన్నట్లయితే దేవుడు చెబుతున్నాడు, నీవు కష్టపడే వ్యక్తిగా ఉండాలి, కష్టపడి Satya Vakyamu బోధించే వ్యక్తిగా ఉండాలి, కష్టపడి నీ పిల్లలను పెంచేటువంటి వ్యక్తిగా ఉండాలి. పిల్లలను రోడ్డు మీద పడివేసి, లేకుంటే పిల్లలను చనిపోయినరా బ్రతికినరా అని తెలుసుకోలేనటువంటి అజ్ఞానమైనటువంటి తల్లిదండ్రులుగా నీవు ఉన్నావంటే నిన్ను దేవుడు ఒకరోజు లెక్క అడిగేటువంటి దినం ఉంది. ఖచ్చితంగా దేవుడు లెక్క అడుగుతాడు నిన్ను. అటువంటి వ్యక్తిగా నీవు జీవించకూడదు అని Bible గ్రంథం చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.